కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
గుండె గుండెకు వంటనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అండనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే!
ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా.
దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు. తన గిల్లు తన వాళ్ళే పోగేసినారు సిరులు, మళ్ళీ మోసపోవద్దు మన కావలి ప్రజలు. చల్ జాతరోలే ముందుకొచ్చే మన పసపు దళము, ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమవుదాం సిద్ధంగా. దౌర్జన్యం దాదాగిరులు, దళితన్నల ఆత్మహత్యలు, మహిళలు ఆర్టీసీ డ్రైవరులు, విలేకరులపైనే దాదులు, బతుకులతో రగదారులు తీస్తున్నాయి ప్రాణాలు. చిరుజల్లులకే కూలాయి జగనన్న ఇండ్లు, అనకొండ ఆగడాలనే ఆపే నాయకుడు, కావలినే కన్న కొడుకులా కాచే సేవకుడు, మన కావ్య కృష్ణ రెడ్డన్న సైకిల్ కే ఒట్టేద్దా. ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమవుదాం సిద్ధంగా. గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న, మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ, మన కావలిని కాపాడగా.
నాయకులకి, ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున మీతో కలవాలని చాలా రోజుల నుంచి అనుకున్నా, సమయభావం తక్కువ ఉన్నందువల్ల ఇది సొంతూరు లెక్క, ఇక్కడ అంతా మనోళ్లే ఉన్నారు కాబట్టి లేటుగా పోయినా లేటెస్ట్గానే ఉన్నట్టుగానే భావిస్తారు అనే ఉద్దేశంతో లేటుగా వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నన్ను క్షమించమని కోరుతూ, మీ ఆశీర్వాదాల కోసం, మీ దీవెనల కోసం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సైకిల్ గుర్తు మీద అయితే అందరూ కూడా ఓట్లేసి మమ్మల్ని గెలిపించండి అని చెప్పి ఈ రోజున మీ ముందుకు వచ్చాం.
ఒకసారి ఆలోచించండి. గత 5 సంవత్సరాలుగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి లేదంటే మన ప్రాంత అభివృద్ధి అన్నీ కూడా కుంటుపడ్డాయి. గత 5 సంవత్సరాల నుంచి ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే ఆగిపోయింది. ఈ రోజున కాలనీలు కానీ, రోడ్లు కానీ, రైళ్ళు కానీ, ఇళ్ల స్థలాలు కానీ అన్నీ కూడా గత 5 సంవత్సరాల నుంచి ఏ ఒక్కటి వచ్చిన పరిస్థితులు లేవు. రేట్లు పెరిగిపోయినాయి, ఖర్చులు పెరిగిపోయినాయి, రాబడి తగ్గిపోయింది. అందుకని ఈరోజు మనం అందరూ కూడా అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. ఈ రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తుంది. ముఖ్యంగా కావలి ఎమ్మెల్యే గారు సంపాదన మీద ద్వేషం పెట్టుకున్నాడు తప్ప పేద బడుగు బలహీన వర్గాలు జీవించే ప్రాంతంలో పేదవాళ్ళ అవసరాలు తీర్చాల్సిన బాధ్యత ఉందనే విషయాన్ని మర్చిపోయాడు. జనరల్గా కూడా ఒక కుటుంబ యజమాని తన కుటుంబాన్ని ఎలా కాపాడుకుంటాడో, తన భార్య బిడ్డల్ని గుట్టుగా సంసారాన్ని ఎలా జాగ్రత్తగా నడుపుకుంటాడో, ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా సబ్బంది వచ్చినా అన్నిటికీ అండగా ఉంటూ కుటుంబాన్ని ఎలా రక్షించుకుంటాడో నియోజకవర్గ యజమాని ఎమ్మెల్యే. నియోజకవర్గంలో ఉండే సమస్యలన్నింటినీ కూడా ఎమ్మెల్యే పరిష్కరించాలి. రైతులకు నీళ్లు లేకపోతే కాలువలు తవ్వి నీళ్లు ఇప్పించాలి. ఇళ్ళకి మంచినీటి సదుపాయాలు లేకపోతే సదుపాయాలు కల్పించాలి. కరెంటు లేకపోతే కరెంటు సదుపాయాలు ఇచ్చి వీధి లైట్లు వేయించాలి. రోడ్లు లేకపోతే రోడ్లు చేపించాలి. ఒక్క అవకాశం నాకు కల్పించండి, ఒకే ఒక్క అవకాశం నాకు ఇచ్చి చూడండి, నా అభివృద్ధి ఏందో నేను చూపిస్తాను. తప్పకుండా నేను ప్రజల్లో ఉండే మనిషినే. మీరు ఇప్పటికే చూసుంటారు, నేను నిడారంభంగానే ఒంటరిగానే వస్తున్నా, మీతో మమేకం అవ్వాలని వస్తున్నా. అంగు ఆర్పాటాలకు దూరంగా పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలని, పేదవాళ్ళకి సేవ చేయాలని. ఎక్కడ పేదవాళ్ళు నిర్వీర్యమైపోతున్నారు, ధనవంతులు ధనవంతులుగా పెరిగిపోతున్నారు, పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యతలు పెరిగిపోయినాయి. పేదవాడిని కూడా సమాజంలో ఒక స్థాయికి తీసుకురావాలి, వాళ్ళ హక్కులు చేర్చుకోవాలి, వాళ్ళ ఇబ్బందులు అర్థం చేసుకోవాలి, వాళ్ళ యొక్క అన్నిటి విధాలుగా సహాయ సహకారాలు అందించాలని ఆలోచనతో రాజకీయాలకు వచ్చాను తప్ప నాకున్నటువంటి వ్యాపార సామ్రాజ్యంలో కోట్ల రూపాయలు వదులుకొని ఈ రోజు రాజకీయాలకు వచ్చానంటే ఒకటి ఉన్న డబ్బుతో నేను పోతూ పోతూ ఏది ఎత్తుకోపోను, పోయేది ఒక కీర్తి తప్ప. ఆయన చనిపోతే ఫలానోడు గొప్పగా పనిచేశాడు అనిపించుకోవడానికి రాజకీయాలకు వచ్చాను తప్ప సంపాదించుకోవడానికి రాలేదనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా మహాతల్లి పోలేరమ్మ సాక్షిగా కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. మాతమ్మ సాక్షిగా నా ఇలవేలుపు మాతమ్మ, నేను సంవత్సరానికి ఒకసారి మాతమ్మను నా ఇంటికి తీసుకొచ్చి చిలకపచ్చ శారీ పెట్టి చిత్తూరు నుంచో లేదంటే గూడూరు నుంచో రేణిగుంట నుంచో తీసుకొచ్చి మా ఇంట్లో నా జాతకరీత్యా అరుంధతులకి నాకు ఒక అనుబంధం ఉందంట. అందుకని నా ఇంట్లో పనిచేసే వాళ్ళ కాడి నుంచి అందరూ కూడా అరుంధతిలో ఉంటారు. అందుకని నాకు అరుంధతులకి నాకు ఆ బంధం, పూర్వజన్మ బంధం ఉందని నా జాతకంలో ఉంటే నేను సంవత్సరానికి ఒకసారి మాతమ్మ.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.